మెదక్ జిల్లా కొల్చార మండలంలో నూతన రేషన్ కార్డులను పంపిణీ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆవుల రాజరెడ్డి వచ్చారు మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు అలాగే రాజరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఎన్ని పథకాలు అందుతున్నాయి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అని చెప్పారు సన్న బియ్యం రేషన్ కార్డులు ఇంధనమైన్లు పెన్షన్ల వంటి వాడిని పేదలకు అందుతున్నాయి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అని రాజరెడ్డి అన్నారు అనేక సంక్షేమ పథకాలకు ఆధారం రేషన్ కార్డు సీఎంఆర్ఎఫ్ఓ రాజీవ్ ఆరోగ్యశ్రీ వీటన్నింటికీ రేషన్ కార్డు అవసరమని చెప్పారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మల్లేశం గౌడ్ మధుసూదన్ రెడ్డి దేవన్న గారి శేఖర్ రెడ్డి గోవర్ధన్ ఇతర నాయకులు పాల్గొన్నారు பெ <tune> <tune> गारा 41 पुजामाले भन्दै छ गारा नथिलो गलीचिन गली कारण हो न हा वडी बागरान इदिले जीएच पुनि स्टेड प्रकाश परे जल्दी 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 राजू उठनीकडे उंद जय कांग्रेस जय कांग्रेस हा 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 जय कांग्रेस ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం మరి ఈరోజు పేదలకు ఎన్నో కాలం ఎన్నో సంవత్సరాల తర్వాత నిరీక్షణ తర్వాత మరి రేషన్ కార్డుల పంపిణీ ఇవ్వడం జరిగింది ఈరోజు కొంచారం మండలంలో పెద్ద ఎత్తున పేద ప్రజలు ఎన్నో ఏళ్ళ నుంచి చూసినటువంటి కళ ఫలించింది పది సంవత్సరాల నుంచి కుటుంబాల్లో మరి పెళ్ళిళ్ళు జరిగినాయి కొత్త కుటుంబ సభ్యులు రావడం జరిగింది మరి అయినప్పటికీ కూడా వాళ్ళకు నిత్యావసర వస్తువులు రాకపోవడం ఎన్నో ఎన్నో నిరీక్షణ మనం చూసినాం తెలంగాణ ఏర్పడ్డాక మరి బంగారు తెలంగాణ అయితే అనుకున్నాం కానీ బంగారు తెలంగాణ రాలేదు ఎవరి పేదింటికి కూడా కనీసం రేషన్ బియ్యం రాలేనటువంటి పరిస్థితిలో మనం తెలంగాణ మరి టిఆర్ఎస్ ప్రభుత్వానికి చూసినాం మరి అదే కళ ఈరోజు వచ్చిన పద్దెనిమిది నెలల్లో మరి ఈరోజు కొల్చారం మండలం చూస్తే మూడు వందల ఎనభై నాలుగు కార్డు రావడం జరిగింది అదేవిధంగా పద్దెనిమిది వందల పైచీలకు అడిషన్స్ జరిగినాయి కుటుంబ సభ్యులను చేర్చడం జరిగింది ఈ విధంగా ఈరోజు సన్న బియ్యం మనం మన పేదలకు పంచుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కార్డులు జారీ చేయడం వల్ల ఎన్నో కుటుంబాలు ఈరోజు మళ్ళీ సన్న బియ్యం మరి పొందడానికి అర్హులైనారు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘనత నిరుపేదలకు అందిస్తున్నటువంటి ప్రభుత్వం నిరుపేదలకు సన్నబియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం మరి కార్డులను జారీ చేసినటువంటి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల్లో భాగంగా మనం ఏవైతే గ్యారంటీలు ఇచ్చుకున్నామో ఈరోజు అరకుర మరి ఈరోజు ఆర్థిక పరిస్థితి ఉన్నది లక్షల కోట్లు అప్పు చేసినప్పటికీ కూడా మరి పద్దెనిమిది కాలం నెలల మాసంలోనే మరి మనం ఇవాళ మనం పేదలకు మనం అన్ని కూడా అన్ని పథకాలను చేరవేయడం జరుగుతున్నది ఈరోజు నేను బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా మీరు ఏ ముఖాలు పెట్టుకొని ఇలా రైతు వేదికల దగ్గరికి వచ్చిర్రు మీకు ఏం అర్హత ఉన్నది ఇలా రేషన్ కార్డులకు మీకు సంబంధం ఏంటి రేషన్ కార్డు ఇయ్యక ప్రజలను మోసం చేసినటువంటి గత ప్రభుత్వం మీది రేషన్ కార్డు ఇయ్యక పేదలను పశునటువంటి ప్రభుత్వం మీది మరి మీరు ఈరోజు ఎక్కడ మా ముఖంగా నిలవడకపోతే ప్రజలలో మిమ్మల్ని మర్చిపోతారేమో బాధతో నీ మరి ఆ ఆ పరిస్థితుల్లో మీరు ఎలా రావాలి మీరు మాట్లాడడానికి కూడా ఇవ్వాలా రైతు వేదికల మాట్లాడడానికి ఏం సబ్జెక్ట్ లేదు మీ దగ్గర కానీ మాకుంది సబ్జెక్ట్ దమ్మున్నటువంటి ప్రభుత్వం నాకు దమ్మున్నటువంటి నాయకులం మేము ఇలా పేదలకు మంచి చేసుకుంటూ ప్రజల్లో తిరుగుతున్నటువంటి ప్రభుత్వం మా కాబట్టి ప్రతి కాంగ్రెస్ పార్టీ సైనికుడు ఈరోజు ఛాతి విరుచుకొని ఇలా ప్రజల్లో తిరుగుతున్నాం ఎందుకంటే మేము చెప్పింది చేస్తున్నాం ప్రజలకు దగ్గర అవుతున్నాం పేదలకు అవుతున్నాం తెలంగాణ సమాజానికి దగ్గర అవుతున్నాం తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణ సమాజానికి దూరమైనటువంటి పార్టీ మీది ఈరోజు ఒక్కటి ఒక్కొక్క మెట్టు ఎత్తుకు ఎక్కుతూ ఇవాళ ప్రజాపాలన పేరు ఏ విధంగా అయితే మనం పెట్టుకున్నామో ఆ పాలన ప్రజా పాలన పేరుకు సార్థకత చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంతన్న ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని పథకాలు నెరవేరుస్తాం స్థానిక ఎన్నికల్లో మేమందరం కూడా ప్రజలకు చెప్పింది చేసినామని చూపించి ఓటేపించుకుంటామని గర్వంగా చెప్తున్నాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వచ్చే ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించి ఈ రోజు అత్యధిక స్థానాలు సాధించి నర్సాపూర్ లో మరి కాంగ్రెస్ జెండాను రిపరఫలు ఆడిస్తామని ఈ సందర్భంగా చెప్పారు